ఓం నమః శివాయ. కార్తీక పురాణం 26వ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు దశావతారాల చరిత్రను గురించి తెలియజేస్తూ ఉన్నాడు. కిందటి అధ్యాయంలో మనం చెప్పుకున్నాం, ఏ విధంగా అనవసరంగా దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించాడు, ఆ దుర్వాస మహర్షిని సుదర్శన చక్రం ఏ విధంగా తరుముతోంది అనేటటువంటి విశేషాలన్నీ కూడా కిందటి అధ్యాయంలో మనం చెప్పుకున్నాం. ఆ విధంగా దుర్వాస మహర్షిని సుదర్శన చక్రం తరుముతోంది. ముల్లోకాలు తిరిగినా కూడా ఏమాత్రం విడిచిపెట్టలేదు. అప్పుడు దుర్వాసుడు ఇంకా నన్ను శ్రీమన్నారాయణమూర్తి మాత్రమే రక్షించాలి అని చెప్పి వైకుంఠానికి పరుగులు తీశాడు. అలా వైకుంఠానికి పరుగులు తీసి శ్రీమన్నారాయణమూర్తి ప్రధాన నిలయంలోనికి ప్రవేశించి శ్రీమన్నారాయణమూర్తితో ఇలా అంటున్నాడు, స్వామి, నీ భక్తుడైనటువంటి అంబరీషుణ్ణి అనవసరంగా శపించడం నేను చేసినటువంటిది తప్పే. నా తప్పును దయచేసి క్షమించండి. మిమ్మల్ని కాలితో తన్నినటువంటి భృగుమునీంద్రుణ్ణి మన్నించినట్లే నా తప్పు కూడా మన్నించి నన్ను రక్షించండి ప్రభో అన్నాడు. వెంటనే శ్రీమన్నారాయణమూర్తి ఇలా అంటూ ఉన్నాడు, దూర్వాస, నాకు అంబరీషుడంటే ఎంతో ఇష్టం. అతన్ని నీవు అనవసరంగా శపించావు. నీవు శపించినప్పుడు అతని హృదయములో నేనే ఉన్నాను కాబట్టి ఆ శాపాల్ని కూడా నేనే స్వీకరించాను. నీవు ఏమని శపించావు? చేప వైపోదువుగాక, తాబేలు వైపోదువుగాక, వరాహంగా ఉందువుగాక అని మొదలైనటువంటి 10 రకములైనటువంటి శాపాలిచ్చావు. కాబట్టి నేనే వామనావతారం, వరాహావతారం మొదలైనటువంటి దశావతారాలను నేనే ఎత్తి ధర్మ సంస్థాపన చేస్తాను. కానీ ఒక్క మాట, నిన్ను రక్షించడం మాత్రం అంబరీషునికే సాధ్యమవుతుంది. అంబరీషుడే నిన్ను రక్షించాలి. వెళ్ళి అంబరీషుణ్ణి శరణువేడు అన్నాడు. వెంటనే దుర్వాస మహర్షి అక్కడ నుంచి అంబరీషుని దగ్గరికి పరుగులు పెట్టాడు. ఆ తరువాత దుర్వాసుణ్ణి అంబరీషుడు ఏ విధంగా రక్షించాడు అనేటటువంటి విశేషాల్ని మనం 27వ అధ్యాయములో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.